ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నడక అన్నిటికంటే సులభమైన వ్యాయామం, ఎక్కువ మంది ఇష్టపడే వ్యాయామం, బోరు కొట్టకుండా సంవత్సరాల తరబడి చేయటానికి అందరూ ఆసక్తి చూపే చక్కటి వ్యాయామం నడక. ఈ నడక రోజుకి రెండు వేల అడుగులు నడిచేదానికంటే ఏడు వేల అడుగులు తప్పనిసరిగా నడిస్తే మరణ ముప్పు ఫార్టీ సెవెన్ పర్సెంట్ తగ్గుతున్నది అని ఒక పెద్ద పరిశోధన రుజువు చేసిందనమాట. దీనితో పాటు గుండె జబ్బులు, బీపీ, క్యాన్సర్ ముప్పు, మతిమరుపు ఇట్లాంటి వాటన్నిటిలో కూడా చాలా చాలా రిజల్ట్స్ పెరిగాయి అని రోజుకి ఏడు వేల అడుగులు నడిస్తే ఏమేం ఫలితాలు వచ్చాయని కోటి అరవై లక్షల మంది ఈ అధ్యయనంలో పాల్గొన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు అధ్యయనం జరిపి వీళ్ళల్లో వచ్చిన మార్పుల్ని ఏ ఏ జబ్బుల మీద ఏడు వేల అడుగులు ప్రతిరోజు వేసినప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తున్నాయో చూశారు. రెండు వేల అడుగులు నడిచినప్పుడు కంటే ఏడు వేల అడుగులు ప్రతిరోజు నడవటం వల్ల చాలా చాలా చేంజెస్ శరీరంలో వస్తున్నాయి. అందుకని అలాంటివన్నీ దేని పర్సంటేజ్ ఎంత ఉంది అనేది ఎనభై ఎనిమిది పరిశోధనల సారాంశాన్ని ఈ లాన్సెట్ మనకి నివేదించటం జరిగింది, అందించడం జరిగింది. మరి ఏ ఏ దేశాల వారు ఎట్లా చేశారు అనేది ఒకసారి ఆలోచిస్తే చాలా దేశాలు పాల్గొన్నాయి ఈ పరిశోధనలో. ఏవి అంటే Britain, Australia, Spain, Norway, Sydney యూనివర్సిటీకి చెందిన పరిశోధకులు ఎనభై ఎనిమిది అధ్యయనాలు పద్నాలుగేళ్ల పాటు చేసిన తర్వాత వీళ్ళందరూ వయోజనుల మీద, అంటే అరవై ఏజ్ పైబడిన వారి మీద చేసి చెప్పారనమాట. అంటే యవనంలో ఉన్న వారికి ఇంకెవరికైనా వరకు వస్తుంది, ఆ ఏజ్ వారికే ఇంత పర్సంటేజ్ రిజల్ట్ వచ్చిందంటే ఇంకా ఎంత బాగా ఇంక ఎవరికైనా ఉంటుందో ఒకసారి ఆలోచించాలి. వీళ్ళ మెయిన్గా రోజుకి ఏడు వేల అడుగులు నడిపించటం ద్వారా మరి ప్రయోజనాలు ఒక్కొక్కటి తీసుకుంటే మొట్టమొదటిది మరణ ముప్పు నలభై ఏడు పర్సెంట్ తగ్గిందని ఇచ్చారు. మతి మరుపు ముప్పై ఎనిమిది పర్సెంట్ ఏడు వేల అడుగులు నడవటం ద్వారా ఇంప్రూవ్మెంట్ కనపడింది, మతి మరుపు తగ్గింది. కుంగుబాటు అంటే మనకు మానసిక సంబంధమైన కుంగుబాటు ఉంటుంది కదా, మైండ్ బాగోక డల్ అయిపోతుంటాం కదా, ఇలాంటి డల్నెస్ అనేది, మానసిక కుంగుబాటు అనేది ఇరవై రెండు పర్సెంట్ తగ్గిందట. ఇక నాలుగవ చూస్తేనండి గుండె సంబంధిత వ్యాధులు ఇరవై ఐదు పర్సెంట్ తగ్గటం జరిగింది. ప్రపంచంలో ఎక్కువగా గుండె జబ్బులతోనే మరణించటం జరుగుతుంది. ఆ గుండె జబ్బుల యొక్క మరణ సంబంధమైన సమస్య నుంచి నలభై ఏడు పర్సెంట్ తగ్గించడానికి ఏడు వేల అడుగుల నడక ఉపయోగపడుతుంది. అంటే హార్ట్ సంబంధమైన జబ్బులతో మరణ ముప్పు ఫార్టీ సెవెన్ పర్సెంట్ తగ్గించడానికి అవకాశం కలిగించింది. ఇక షుగర్ వ్యాధి, డయాబెటీస్ అనేది ఫోర్టీన్ పర్సెంట్ తగ్గించడానికి ఏడు వేల అడుగుల నడక ఉపయోగపడుతున్నది. ఇక చివరిగా క్యాన్సర్ విషయానికి వస్తే ముప్పై ఏడు పర్సెంట్ క్యాన్సర్ మరణాలు తగ్గటానికి ఏడు వేల అడుగుల నడక దాని మీద అంత ప్రభావాన్ని చూపుతున్నదని ఇచ్చారు. మరి క్యాన్సర్ కణాలను పెరగకుండా నిరోధించే వ్యవస్థ మనలో ఉంటుంది కదా, మంచి కణం క్యాన్సర్ కణంగా మారకుండా అలాంటి క్యాన్సర్ నిరోధించే వ్యవస్థ వాళ్ళ శరీరంలో ఆరు పర్సెంట్ ఇది పెరిగిందట, క్యాన్సర్ మరణ ముప్పు ముప్పై ఏడు పర్సెంట్ తగ్గిందట. ఇలాంటి లాభాలన్నీ ఏడు వేల అడుగులు ప్రతిరోజు నడవటం ద్వారా వస్తున్నాయని లాన్సెట్ నివేదించడం జరిగిందనమాట. సహజంగా ఈ మధ్య అందరికీ వాచెస్ ఉంటున్నాయి కదా, ఎన్ని వేల అడుగులు రోజులో నడుస్తున్నాం అనేది. అందుకని ప్రతిరోజు ఉదయం కానీ సాయంకాలం కానీ ఏడు వేల అడుగులు తప్పనిసరిగా నడిచినప్పుడు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే రక్తనాళాలు వాకింగ్ చేసేటప్పుడు సింగిల్ రోడ్లల్లా డబల్ రోడ్లా వ్యాకొచ్చిస్తాయి. నడిచేటప్పుడు శరీరానికి అన్ని అవయవాల్లో కదలికలు వస్తుంటాయి కాబట్టి అన్ని అవయవాలకి ఆక్సిజన్ ఎక్కువ వెళ్ళాలి. అందుకని గుండె బ్లడ్ సప్లైని బాగా చేస్తుంది. గుండెకు మంచి ఆక్సిజన్ వెళుతుంది, గుండె నుంచి కూడా విడుదల బాగా అయి రక్తనాళాలు వ్యాకోచించేసరికి గుండెకు సులభంగా బ్లడ్ పంపింగ్ చేయటం అయిపోతుంది అనమాట. రక్తనాళాలు వ్యాకోచిస్తే బీపీ కంట్రోల్కి వస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గేసరికి ఆటోమేటిక్గా బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ కొద్దిగా నార్మల్గా ఉంటాయి. ఇప్పుడు కూడా వాకింగ్ చేయటం ద్వారా సెరటోనిన్ హార్మోన్ ఇట్లాంటివి హ్యాపీ హార్మోన్స్ ప్రొడక్షన్ పెరుగుతాయి, కార్టిజాల్ తగ్గిపోతుంది. అందుకని నర్వస్కి బ్రెయిన్కి కూడా అంత మంచిదనమాట. వాకింగ్ చేసేసరికి అంత ఫ్రెష్గా యాక్టివ్గా ఉండటానికి ఇట్లాంటి హార్మోన్స్లో మార్పులు చాలా వస్తాయి అన్నమాట. అంటే ఆసనాలు చేయటం కుదరకపోయినా, జిమ్కి వెళ్ళటం కుదరకపోయినా, ఇతర స్పోర్ట్స్ ఆడటం కుదరకపోయినా, ఇక ఏ విధమైన ఎక్సర్సైజులు వ్యాయామాలు చేయటం కుదరకపోయినా అన్నిటికంటే అందరూ సులభమైన వాకింగ్ చేయటం మంచిదని భావిస్తారు. ఆ వాకింగ్ చేయటంలో కూడా ఇంత తగ్గకుండా చేస్తూ ఎన్ని చక్కటి ఫలితాలు పొందే అవకాశం ఉందని మరి కోటి అరవై లక్షల మంది మీద పద్నాలుగేళ్ళు చేసిన పరిశోధన ద్వారా అందించిన వాస్తవాలు కాబట్టి ఆలోచించి దినచర్యలో నడక అనేది ఒక భాగం చేసుకుని చక్కటి వ్యాయామంగా దాన్ని గుర్తించి కొనసాగిస్తే ఇన్ని ఫలితాలు మనం పొందటానికి అవకాశం ఉందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.